सिस्टर सिस्टर अञ्जु तँको केजीबीसी मालाई बाहेक छैन अब बुन्दै का एरर कति लाग्छ छु सुनु न

ಖಲೀಲ್ ಲೂರಿ ಪಾಕವಿಟ್ಟಿ ರೊಡಾ ಕೊಂಡ್ರೊಡಾ ರಾತ್ರಿ ಐ ಆಪರೇಷನ್ ಹೈದರಾಬಾದ್ ಎಲ್ಲ ಮಾಡಿ మసూర్ రోడ్ లాస్ట్ టైమ్ వచ్చే కదా లాస్ట్ టైమ్ వచ్చే కదా బాగుంది పెట్రి ఫార్మింగ్ చేయాలి ఏ రాగానే అలా మన అక్కడ నా నానా పేరేన మెషీను మాక్స్ మాక్స్ ఆ కర్తను కదా అది అప్పుడు వాటర్ వాటర్ అడర్తది అప్పుడు మాటడది అలాగా కదా హలో ఏమంటది హలో హలో ఏమంటది హాయ్ బోర్డర్ పచ్చని ఉంటది మార్నింగ్ టైం హ అంబెడ్ కదా నువ్వు మార్దు గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్

ను జి రిస్పాన్స్ ఇచ్చాడ కదా ప్రతి రండి ఆ రోజున కొరక ప్రతి రండి ఆ రోజున ఆ రండి కొరక తోని నెక్స్ట్ లైన్ లో అయినా సరే మనం కొరక లోకి వస్తాం మన ఆ రోజున కర దబి ఆ రండి ఆ రండి ఆ రండి నిష్క్రియాతికి కుచనా మనం మనం కామ

నూత శుభాకాంక్షలు కూడా అలాగే రాబో సంక్రాంతి శుభాకాంక్షలు కూడా ఈరోజు రాజమండ్రి నేను వాస్తవానికి కాకినాడలో నా మిత్రుడు లేల పబ్లిక్ స్కూల్ గుంటూరులో మేము కలిసి చదువుకున్నాం సుబ్బయ్ చౌదరి అని ఐఆర్ఎస్ ఆఫీసర్ ఇంటర్మ్ మన కస్టమ్స్ ఆఫీసరు వాళ్ళ పాప రిసెప్షన్ నిమిత్తం రావడం జరిగింది నేను ఎప్పుడు రాజమండ్రి వచ్చినా తప్పకుండా హర్ష్ కుమార్ గారిని అలాగే ఉన్న అరుణ్ కుమార్ గారిని ఇద్దరు కూడా ఎందుకంటే కలవడం ఒక అది నాలుగైదేళ్ళకి అయిందాం కూడా వచ్చి ఇక్కడికి ఎందుకంటే మేమంతా కూడా కలిసి పార్లమెంట్లో మీ అందరికీ తెలిసిన విషయమే రాజకీయాలకు కూడా లెక్క చేయకుండా పార్టీని కూడా లెక్క చేయకుండా మనకి ఏ భవిష్యత్తు ఏంటని కూడా లెక్క చేయకుండా రాష్ట్ర ప్రజల కోసం ఆ రోజు సరే అది సాధించావా లేదా వేరే విషయం బట్ ప్రజలకు పక్షాన నిలబడి ఆ రోజు అన్ని విధాలు కూడా పోరాటం చేయడం జరిగింది అందుకని ముఖ్యంగా నాకు ఎందుకంటే హరిష్ కుమార్ గారు అన్న కుమార్ గారు అన్న వారు ఇప్పుడు మాలా ఉండాలంటే కొత్తగా రాజకీయాల్లోకి వచ్చారు వాళ్ళు కింద స్థాయి నుంచి రాజకీయాల్లో ఉన్నవారు అటువంటి వాళ్ళు కూడా వాళ్ళ భవిష్యత్తు కూడా లెక్క చేయకుండా ప్రజల కోసం ప్రజల అవసరం కోసం అలాగే రాష్ట్ర ఉన్నతి కోసం వాళ్ళ రాజకీయ జీవితాన్ని కూడా త్యాగం చేశారు నమ్ముకున్న పార్టీని అంటే ఆ పార్టీలో పుట్టి పెరిగారు అయినా కూడా ఆ పార్టీ ఒక నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మా భవిష్యత్తు లేకుండా పర్వాలేదు ప్రజలకు భవిష్యత్తు ఉండాలని చెప్పి కొట్లాడిన కాబట్టి వాళ్ళంటే నాకు అనలేని ప్రేమ అనురాగం కూడా అందుకని నేను పర్సనల్గా వచ్చాను అంతకుమించి రాజకీయాలతో ఎటువంటి సంబంధం లేదు వాళ్ళు రాజకీయాల్లో కొనసాగాలని మంచి పదవులకు వెళ్ళాలని బట్టి నాకు ఆకాంక్ష ఎప్పుడు ఉంటుంది సో అందుకని దాని గురించే ఒకసారి వచ్చి కుటుంబ సభ్యులతో పాల్గొద్దామని వచ్చాను నేను అసలు రాజకీయాల్లో వచ్చే సమస్య లేదు మళ్ళీ పోటీ చేసే సమస్య లేదు అది అది మటుకు ఆ రోజు రెండు వేల తొమ్మిదో తారీఖు రెండు వేల తొమ్మిదిలోనే చెప్పాను నేను రాష్ట్ర విజయం జరిగితే నేను రాజకీయాలు రాను ఉండను అని చెప్పాను దాని కట్టుబడే పద్నాలుగులో తప్పుకున్నాను నేను తప్పుకున్నా కూడా హర్షకుమార్ ఏ పార్టీలో పోటీ చేసినా హర్షకుమార్కి నా మద్దతు ఉందని తెలియజేశాను అలాగే ఇప్పుడు కూడా చెప్తాను హర్షకుమార్ ఉండో కుమార్ ఎక్కడ పోటీ చేసినా ఏ పార్టీ అయినా ఏజైనా సంబంధం లేదు వాళ్ళకు వ్యక్తిగతంగా నా మద్దతు ఇప్పుడు ఎక్కడ నేను రాజకీయాలు దూరంగా ఉన్నాను ఏ అంచనాలు కూడా వేయట్లేదు నేను వీళ్ళంత వరకు ఎక్కువగా ఢిల్లీలో అలాగే ఉత్తరా ఉత్తర రాష్ట్రాల్లో ఎక్కువగా వ్యాపార లావాదేవీలు అక్కడే ఉన్నాను ఎక్కువగా సో నా రాజకీయాల మీద మనసు పెట్టట్లేదు ఎవరు వస్తారు ఎవరు ఓడిపోతారు కూడా ఆలోచించట్లేదు అదంతా వీలక వీలేస్తాను వీళ్ళ వీళ్ళు ఆలోచించుకోవాలి ఏమిటి రాజకీయాలు ఏముంది కొత్త ఏం కాదు కదా ప్రతి ఒక్క ఎప్పుడు పోటీ ఉంటుంది ఒకప్పుడే జాతీయ పార్టీకి ప్రాంతీయ పార్టీకి పోటీ ఉండేది ఇప్పుడు ప్రాంతీయ పార్టీల మధ్యనే పోటీ ఉంటుంది సో న్యాచురల్గా జాతీయ పార్టీకి ప్రాంతీయ పార్టీకి పోటీ ఉన్నప్పుడు ఒకలాగా ఉంటుంది ప్రాంతీయ పార్టీల మీద పోటీ ఉన్నప్పుడు మనం తమిళనాడులో చూసాం కదా సో ఆ యొక్క పోరాటం కొంత డిఫరెంట్గా ఉంటుంది కాంగ్రెస్ పార్టీకి అది ఎవరి వ్యక్తిగత విషయం అది సో ఎవరు ఏ పార్టీలకు వెళ్ళినా నాకేం సంబంధం లేదు వాళ్ళ ఇష్టం అది సో అది ప్రజలు నిర్ణయించాలి ఎందుకంటే నేను రాష్ట్రానికి ఎప్పుడో ఒక సంవత్సరం అయింది నేను రాష్ట్రానికి వచ్చి నిన్న గుంటూరు నేను మొన్న విజయాడు వెళ్ళాను ఇవాళ రాజమండ్రి వచ్చాను సో అందుకని పనితీరు ఎలా ఉంది నాయకులు ఎలా ఉన్నారు స్థానికంగా ఎలా ఉంది అని కూడా ప్రజలు నిర్ణయిస్తారు అట్లాగ రెండు నెలలు నిర్ణయిస్తారు కదా ఇప్పుడు చిన్నపోయే భోజనం రుచి ఇప్పుడు చెప్తే ఎందుకు తెన్నా తెలుసు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం ఒక నాకు రాజకీయంగా భవిష్యత్తు ఇచ్చింది పుట్టుకనిచ్చింది కాంగ్రెస్ పార్టీ అటువంటి కాంగ్రెస్ పార్టీని ఒక సిద్ధాంతానికి ఒకలా ఏదో ప్రజల మనోబావాలకు అనుగుణంగా వ్యతిరేకించాం పోరాడాం బట్ ఎప్పుడు మా మా మనసులో ఎప్పుడు ఉంటుంది కాంగ్రెస్ పార్టీ బాగుంటే మంచిది ఎందుకంటే అది నూట అరవై ఏళ్ళ చరిత్ర కళ పార్టీ ముఖ్యంగా నేను జాతీయ పార్టీలు బలంగా ఉండాలని కోరుకున్న వ్యక్తిని నేను ఎట్లా చూడదు సార్ వచ్చే ఎన్నికలకి ఎన్డీఏ కానీ యూపీఏ ఇండియా కూటమి పరిణామం అది అని కూడా మీరు చూస్తారు కదా రెండు నెలలు నెలలు అట్లాగు ఇంకా నేను రాజకీయంగా నేను ఏ పక్షాన్ని మారుతున్న సభాపు కాదు ఇంకా రాజకీయాలు దూరంగా ఉన్నాను కాబట్టి సార్ ఇప్పుడు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రాలో ఏమైనా అది అది ఇంకా ప్రజలు నిర్ణయించాలి నాయకత్వం నిర్ణయించాలి నాయకత్వం చేపట్టే కార్యక్రమాలు నిర్ణయిస్తాయి నాయకత్వం చేపట్టే అసలు అసలుకి అవకాశం ఉందా లేదా అనేది పక్కన పెట్టండి అసలు నాకుగా రాజకీయాలు రావాలన్న ఆలోచన లేదు అలాగే పోటీ చేయాలన్న ఆలోచన లేదు దానికి మటుకు నేను కట్టుబడుతాను ఓకే థ్యాంక్ యూ అది ప్రజలు నిర్ణయిస్తారండి థ్యాంక్ యూ